హలో అండి, అందరూ బాగున్నారు కదండి? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. చూస్తున్నారు కదండి, అది ఏంటంటే చికెన్ అండి. అది చాలా రోజుల తర్వాత మరి చికెన్ తింటాం మొదలుపెట్టాం కదా. చికెన్ తింటున్నాం. అయితే ఈ సమ్మర్లో మనం యొక్క నాన్ వెజ్ తిన్నా కానీ వాటి జట్టుకి మనం ద్రవాహారం తప్పక తీసుకోవాలండి. చారు, పప్పుచారు, సాంబారు, ఏమైనా మజ్జిగ పులుసు, ఇలా అనేకమైన తీసుకుంటే మనకి ఆరోగ్యానికి చాలా మంచిది, త్వరగా జీర్ణం అవుద్దండి. ఈరోజు మీకు నేను మంచి రసాన్ని తయారు చేసి చూపించబోతున్నాను. అదేంటంటే మన పెద్దవాళ్ళు అందరూ కూడా తాతమ్మలు నానమ్మలు అందరూ చేసి చూపించారు. ఇప్పటికి కూడా చాలామంది చేసుకుంటారు. ఆ చారు ఎంతో ఆరోగ్యానికి మంచిది, చలవ చేస్తుంది, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. రోజు పెట్టుకునే మరిగించే చారు లాంటిది కాదు అది. అది ఏంటో చూద్దామండి. ఇప్పుడు చూడండి, గిన్నెలో కొంచెం నీళ్లు పెట్టాను కదా స్టవ్ మీద నేను. ఆ నీళ్లు బాగా మరిగించుకోవాలండి. ఆ నీళ్లు బాగా మరిగి ఈ లోపల వేరే డేక్షాలో మనం ఏం చేసుకోవాలంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే టమాటో, కొంచెం కరివేపాకు, దాని చింతపండు, ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా ఒక పాత్రలో మనం వేసి రెడీగా పెట్టుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. చూసారండి, నేను ఒక డేక్ష తీసుకున్నాను. దాంట్లో ఇవన్నీ కూడా సిద్ధం చేసి వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా అందులో వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత ఆ నీళ్లు బాగా మరిగిపోయిన తర్వాత అండి, వేసుకున్న పదార్థాల మీద ఆ నీళ్లు పోసేయాలండి. ఆ నీళ్లు పోసేసి ఒక అరగంట సేపు మూత పెట్టేసి అలాగే ఉంచాలి. అలా ఉంచితే ఏమవుతుందంటే ఆ వేడి నీళ్ళలో చక్కగా ఈ చింతపండు అన్నీ కూడా ఈ రసం అంతా దిగుతుంది. మనం పొయ్యి మీద పెట్టి మరిగించుకునే దానికంటే ఇలా మరిగించిన నీళ్లు పోసి ఆ పదార్థాలన్నీ కూడా మగ్గిన తర్వాత దాంట్లో వచ్చిన రసం మనం చక్కగా పోపు పెట్టుకుంటేనండి ఎంత బాగుంటుందంటే చాలా రుచిగా ఉంటుందండి. రెండు రోజులైనా కానీ పాడవదండి. ఇదివరకు ఏం చేసేవారంటే అందరూ కూడా అన్నం వార్చి వండుకునేవారు కదా. అటువంటిప్పుడు ఏం చేసేవారంటే పెద్ద పాత్ర పెట్టుకుని అన్నం వండుకుంటే కావాల్సినంత ఎసరు పెట్టుకునేవారు. ఎసరు పెట్టేసుకుని ఎసరులో ఎక్కువ నీళ్లు పోసుకునేవారు. ఆ ఎసరులో బాగా మరిగిన తర్వాత నీళ్ళని ఇలాగే ఒక పాత్రలో అన్ని పదార్థాలు వేసుకుని ఆ ఎసరులో ఉన్నటువంటి నీళ్లు తీసి ఆ పదార్థాల మీద పోసి మూత పెట్టేసి తాలింపు పెట్టుకునేవారు. ఆ విధంగా ఇప్పుడు నేను ఎసరు పెట్టకపోయినా కానీ ఇప్పుడు అందరు కుక్కర్లో వండేసుకుంటున్నాం కదా, ఎసరు పెట్టకపోయినా వేరే నీళ్లు కూడా మనం అలా మరిగించుకుని ఇలా తయారు చేసుకోవచ్చండి. సాధారణంగా చారు ఎలా చేస్తామంటే మనం చింతపండు రసంలో కొంచెం మన ఇష్టమైతే మిరియాలు, అల్లం ఇవన్నీ కూడా వేసుకుని బాగా మరిగించి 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 అది పోపు పెట్టుకుంటాం. అదొక స్టైలు. అలా కాకుండా ఎక్కువగా ఇదివరకు ఇలాగే పెట్టేవారండి. ఈ చారు వల్ల మనకి ఒంటికి బాగా చలువ చేస్తుంది. అసలు ఈ వేసవిలో మనం ఏం చేయాలంటే ఇలాంటి ద్రవ పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలండి. నాన్ వెజ్ తీసుకున్నా కానీ తప్పనిసరిగా ఇలాంటి చారు, సాంబార్, రసాలు తప్పక తీసుకోవాలి. అందులో చింతపండు రసం ఇంకా చాలా అంటే చాలా మంచిదండి. ఈ రసం మీరు కూడా తయారు చేసి చూడండి, ఎంత బాగుంటుందో మీరు కూడా తిన్నాక తెలుసుకుందరు. కానీ చూడండి, చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవచ్చు. బెల్లం తినేవాళ్ళు బెల్లం వేసుకో, లేకపోతే కనుక ఇష్టమైతే మానేయచ్చండి. కొంచెం ధనియాలు, జీలకర్ర పొడి కూడా వేసానండి అందులో నేను. ఇవన్నీ వేసేసి పెట్టేసుకున్న తర్వాత మనం మరిగించినటువంటి నీళ్లు పోసేసుకోవచ్చండి. పోసేసుకున్న తర్వాత చూడండి నీళ్ళు ఎలా మరుగుతున్నాయో. వేరే మరగబెడుతున్నాను కదా ఎసరు లేకుండా.
ఆ నీళ్లు మరిగించి పోసుకోవచ్చు. లేదు ఎసరు పెట్టి వండుకునే వాళ్ళైతే ఎసరు కూడా ఇలాగే పోసుకోవచ్చు అండి. కావాల్సినంత ఎసరు తీసుకుని పోసేసుకుని అన్నం వండేసుకోవచ్చు. తర్వాత దాంట్లో చారు తయారు చేసుకోవచ్చు. ఇలా మీరు ట్రై చేసి చూడండి. ఒకవేళ మీకు ఎవరికైనా తెలుసుంటే పర్వాలేదు, ఎవరికైనా ఇలా ఈ చారు తయారు చేసేదని తెలియకపోతే కనుక మీరు ఇలా తప్పక తయారు చేసి చూడండి. చాలా ఆరోగ్యానికి మంచిది, చాలా రుచిగా ఉంటుంది. రెండు రోజులు బయట ఉన్నా కానీ అస్సలు పాడవదండి. ఆ ఉల్లిపాయ ఫ్లేవర్ తోటి దీంట్లో తాలింపులో మనం అదేంటమ్మా వెల్లుల్లిపాయ వేసుకోవసరం లేదు, ఉట్టి ఉల్లిపాయలే వేసుకోవాలి. ఉల్లిపాయ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీరు కూడా ప్రయత్నించండి. చూడండి, నేను పెట్టేశాను, మూత పెట్టేశానండి. దాన్ని ఒక అరగంట అయిపోయింది. ఇప్పుడు దానికి మనం పోపు సామాను వేసుకుంటున్నాం అనమాట. పోపు సామాన్లు కూడా కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వెల్లుల్లి కంటే ఉల్లిపాయ మంచిది. అతను ఏదో చిన్న వెల్లుల్లిపాయ కాడ కూడా కొంచెం వేసాను అనుకోండి, రుచి కోసం వాసన కోసం. కరివేపాకు తాలింపు సరుకులు అన్నీ వేసేసుకుని తాలింపు పెట్టేసుకుని ఆ పోపును మనం ఆ చారులో పోసేసుకోవాలండి. పోసేసి మూత పెట్టేసుకుని మనం ఇష్టం తీసుకొని వడ్డించేసుకుంటాం. మరి ఈరోజు చికెన్ చేసామని చెప్పాను కదండి, ఆ చికెన్లోకి ఇది ఈ చారు చికెను చాలా కాంబినేషన్ బాగుంటుంది కదండి. అలా మేము తయారు చేసుకున్నాం. ఏదేమైనా సమ్మర్లో మనం ఎక్కువ ద్రవ పదార్థాలు తినడం చాలా మంచిదండి. భోజనాల్లో మనం ఎక్కువగా ఏంటంటే బిర్యానీలు, పలావులు, చికెన్, మటన్ ఇలాంటివి తిన్నా కానీ ద్రవ పదార్థం ఎక్కువగా వాడుకోవాలండి. అలా వాడుకోవటం వల్ల మనకి త్వరగా జీర్ణం అవటమే కాకుండా ఆరోగ్యానికి కూడా మంచిదండి. మన ఒంట్లోంచి ఎంతో చెమట పోతుంది కదా, ఆ చెమటంతా కూడా మనం ఆ చెమట రూపంలో ఏం పోతుంది, మన ఒంట్లో ఉన్నటువంటి సోడియం అంతా బయటికి వెళ్ళిపోతుంది. ఇలాంటి ద్రవ పదార్థాలు తింటే కనుక అవన్నీ కూడా మనం తిరిగి మళ్ళీ పొందుకోవచ్చు. కాబట్టి మీరు కూడా తప్పనిసరిగా ఈ చారు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పక లైక్ చేయండి, మరి అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి ఇలాంటి మంచి మంచి వీడియోలన్నీ కూడా మరి చూడాలనుకుంటే నా ఛానల్ మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ ఇవ్వండి. చూసారండి, తాలింపు బాగా ఎర్రగా వేగాలండి. ఎంత బాగుంటుందంటే పోపు ఎంత ఎర్రగా వేగితే పులుసుల్లోనూ పప్పుచారులు అంత బాగుంటుందండి. వేగకుండా పోసుకుంటే అసలు బాగా ఎర్రగా వేగాలి. వేగిన తర్వాత మనం ఆ పోపుని ఆ చారులో పోసేసుకుని మూత పెట్టేసుకుని కాసేపట్టి ఉంచేసుకుని ఆ తర్వాత మనం దాన్ని తీసుకుని పప్పులో కానీ, అంటే ముద్దపప్పులో కానీ, ఏదైనా వేపుడు కూరల్లో కానీ, అలాగే చికెన్ ఏమిటిలైనా సరే మనం ఆ చారును ఉపయోగించవచ్చండి. ఆరోగ్యం చాలా చాలా మంచిది. మీరు కూడా ప్రయత్నించండి. మరొకసారి చెప్తున్నాను, ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
గుమగుమలాడిపోతుందండి చారు. చారు చికెన్ మంచి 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 కాంబినేషన్ అండి. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. చూడండి, అదిగో చారు చికెన్ అండి.